హలో అందరికీ, welcome back to our channel Dhanyasri vlogs.
ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను.
మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే వీడియో చివరి దాకా చూడండి. నచ్చితే మాత్రం డెఫినెట్లీ ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. ఆల్రెడీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తున్న మన డిటీవీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ పేరు పేరున thank you so much. ఈ వీడియో వచ్చేసేసి మార్నింగ్ టు eveningroutine అనమాట. A day in my life లాగా. వీడియో అన్నది ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ దాకా చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి ఒక మంచి కమెంట్ పెట్టండి. మీరు ఇచ్చే లైక్స్ అలాగే కమెంట్స్ వల్ల మాకు చాలా మోటివేషన్ గా ఉంటుంది. అలాగే మీరు ఈ వీడియోని లైక్ చేయడం వల్ల మరొకరు మీ వల్ల ఈ వీడియోని చూసే అవకాశం మీరు వాళ్ళకి ఇచ్చినట్టే అనమాట. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో మార్నింగే ఫైవ్కి లేసి ఇల్లంతా కూడా క్లీన్ చేసేసాను. ఇంకా రెడీ అయ్యేసి కిచెన్లోకి వచ్చి ఇక్కడ వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో పాపకి స్కూల్ ఉంది ఈ రోజు. ఈ రోజు లంచ్ బాక్స్ కోసం అయితే ఇడ్లీ పెట్టమని చెప్పింది. దానికోసం అయితే ఇక్కడ పల్లీ చట్నీ చేస్తూ ఉన్నాను అనమాట. స్కూల్ కి కనుక లంచ్ బాక్స్ లోకి పల్లీ చట్నీ పెడితే అందులోకి ఖచ్చితంగా టొమాటో, చింతపండు అవన్నీ వేసి చట్నీ రెడీ చేస్తారనమాట. అది ఈవినింగ్ వరకు ఏమీ స్మెల్ రాకుండా చాలా బాగుంటుంది. ఇంకా దోశ పిండి వచ్చి బయట నుంచి తెప్పించాను అనమాట. ఐడి కంపెనీది జూపిటర్లో ఆర్డర్ చేశాను. సో దాంట్లో కొంచెం ఉప్పు వేసేసి ఇడ్లీ బ్యాటర్ అయితే బాగా కలిపేసేసి ఇడ్లీలు అయితే పెట్టేశాను. స్టవ్ మీద పెట్టేసేసి ఇక్కడ బయట కొంచెంగా తుడుచుకొని ఇక్కడ ముగ్గు అయితే పెట్టుకున్నాను అనమాట. ప్రతిరోజు ముగ్గు పెట్టుకోవడం చాలా చాలా ఇష్టం అనమాట. సో మీలో ఎంతమందికి ఈ అలవాటు ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్స్ చేయండి. ఇంకా ముగ్గు వేసుకున్న తర్వాత అలాగే ఒట్టిగా వదిలేయకుండా అందులోకి కొంచెం పసుపు కుంకుమ వేయడం చాలా బాగుంటుంది కలగా. నాకు అది అలవాటు అనమాట. ప్రతిరోజు ముగ్గు వేసినప్పుడల్లా ఇలా పసుపు కుంకుమ అయితే వేస్తాను. ప్రతిరోజు ఇంటి ముందర ముగ్గు అన్నది కంపల్సరీ ఉండాలంట, మన పురాణాలు చెప్తున్నాయి. ముగ్గులేని ఇంటిని ఒక అశుభం జరిగిన ఇంటిలాగా భావిస్తారంట. సో మీలో ఎంతమందికి ఈ విషయం తెలుసో కామెంట్ సెక్షన్లో కామెంట్స్ చేయండి.
ఆ విషయం నేను యూట్యూబ్లో విన్న దగ్గర నుంచి అప్పుడప్పుడు స్కిప్ చేసేదాన్ని అనమాట ముగ్గు వేయడము, ఏదో బయట చలేస్తుందనో లేదంటే ఇంకో ఇంకో కారణంతో. కానీ అలా కూడా లేదనమాట. ఫస్ట్ లెగంగానే రెడీ అయ్యేసి ఫస్ట్ బయట అంతా తుడిచేసుకుని ముగ్గు పెట్టడమే
నా పని అనమాట. సో నా డే దీంతోనే స్టార్ట్ అవుతుంది, ముగ్గు పెట్టడంతో. దాని తర్వాత కిచెన్లోకి అయితే వెళ్తానమాట.
కానీ బెంగళూరులో ఫుల్ చలేస్తుంది అనమాట. సో ఫైవ్కి బయటకు వచ్చానంటే చాలు, ఇంకా రోజు టాన్సిల్స్ లేదా ఫీవర్, జలుబు, దగ్గు పట్టుకుంటుంది. అందుకనేసే రెడీ అయ్యేసి ఫస్ట్ అయితే రోజు కిచెన్లో కొంచెం పనులు అయితే చేసేసి మళ్ళీ
బయట క్లీన్ చేయడం, ముగ్గు వేయడం అదంతా సిక్స్కి అంతా చేశాను అనమాట. సో ఇప్పుడు పల్లీలు అయితే ఇవి చల్లారిపోయాయి. పల్లీలు అలాగే పచ్చిమిర్చి, టమాటోస్ ఇవంతా కూడా బాగా చల్లారిపోయాయి. ఇప్పుడు వీటిని అన్నిటిని మిక్సీ జార్లో వేసేసుకుని పల్లీ చట్నీ అయితే ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను అనమాట.
ఇక్కడైతే పల్లీ చట్నీ అయితే రెడీ అయిపోయింది అనమాట.
ఈ చట్నీని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుని అందులో పచ్చి ఆనియన్ వేసేస్తున్నాను అనమాట. సన్నగా చాప్ చేసి ఇట్లా వేస్తే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. సో ఇట్లా ఆనియన్స్ అంతా కూడా వేసేసి స్పూన్ పెట్టి నీట్గా కలిపేసేస్తే మనకి సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట చట్నీ. సో మనం దోశ కానీ ఇడ్లీ కానీ తినేటప్పుడు ఇట్లా ఆనియన్స్ మధ్య మధ్యలో తగులుతూ ఉంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. స్పూన్ తోటి బాగా కలిపేసేసి చట్నీ మీద మూత పెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా అయితే ఇక్కడ నేను పాపను లేపడానికైతే వెళ్తున్నాను అనమాట. తను పడుకొని ఉంది. సో మా పిల్లలు ఇద్దరు అండ్ మా హస్బెండ్
ముగ్గురు పడుకొని ఉన్నారన్నమాట. ఇప్పుడు టైం వచ్చేసేసి సెవెన్ అవుతుంది. ప్రతిరోజు మా పాపనైతే సెవెన్కి అయితే లేపుతానమాట. మా జున్ను చూడండి ఎలా పడుకున్నాడో. వీడికి అస్సలు డిస్టర్బ్ అవ్వకూడదు, వీడు డిస్టర్బ్ అయ్యాడంటే లేసేస్తాడనమాట. సో అందుకనేసే వాడికి డిస్టర్బ్ అవ్వకుండా మా చిన్నునైతే ఇక్కడ లేపుతూ ఉన్నానమాట. మా చిన్ను ఫస్ట్ ఒక టెన్ మినిట్స్ సతాయిస్తుంది లేయడానికి. సో మొత్తానికైతే లేసిందనమాట ఈరోజు. లెగంగానే ఈ మధ్య చలి ఎక్కువగా ఉంది కదా, స్కూల్కి వెళ్ళను మమ్మీ అని అయితే చెప్తుందనమాట. సో నాకే ఫుల్ చలేస్తుంది, ఇంకా చిన్న చిన్న పిల్లలు వీళ్ళకి ఎంత చలేస్తుందో, కానీ తప్పదు కదా, ప్రతిరోజు స్కూల్కి అయితే వెళ్ళాల్సిందే. మా జునుగాడి పని హాయ్ అనమాట, హ్యాపీగా పది పదకొండు దాకా పడుకుంటాడు. కానీ నెక్స్ట్ మంత్ నుంచి వాడికి కూడా స్కూల్లో అయితే వేస్తామన్నమాట. అప్పటి నుంచి వాడికి కూడా టెన్షన్ మొదలైపోతుంది. ఇంకా పాపనైతే మెల్లిగా అయితే లేపి తనని వాష్రూమ్కి అయితే పంపిస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడ వచ్చేసేసి నేను ముందే గీజర్ వేసి పెట్టేశాను. సో అదైతే ఇక్కడ ఆఫ్ చేసేసి లైట్ అయితే ఆన్ చేసేసాను అనమాట. సో తనైతే ఫస్ట్ బ్రష్ చేసేస్తుంది. బ్రష్ చేసేసి రెడీ అయిపోతుంది అనమాట. పొద్దున్నే పిల్లలు అయితే గదురుకొని లేపితే వాళ్ళు ఏడుస్తూనే ఉంటారు. ప్రశాంతంగా వాళ్ళని లేపితే హ్యాపీగా అప్పుడు రోజంతా వాళ్ళు చాలా హ్యాపీగా అండ్ ప్రశాంతంగా ఉంటారు. సో అదొక్కటి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అనమాట మనము. ఇంకా నేనైతే కిచెన్లోకి వచ్చేసాను. ఇక్కడ ఇడ్లీ అయితే అయిపోయిందనమాట. సో ఒకసారి చూస్తున్నాను కుక్ అయిందా లేదా అనేసి. ఈ ఇడ్లీ పాత్ర అయితే జస్ట్ చిన్నదనమాట, పాప కోసమే తీసుకున్నా. అంటే అప్పుడు బాబు కూడా పుట్టలేదు ఇంకా, అప్పుడు చిన్న పాప అనమాట. తనకు ఒక్కదానికే ప్రతిరోజు ఇడ్లీ పెట్టాల్సి ఉన్నిందనమాట మార్నింగ్ టైమ్స్. అందుకనేసే అంత పెద్ద పాత్ర ఎందుకు పెట్టడము, చిన్న తీసుకుందామనేసి ఇదైతే తన కోసం తీసుకున్నా. సిక్స్ ఇడ్లీస్ అయితే అవుతాయి, బాబుకి త్రీ పాపకు త్రీ ఇప్పుడు పెడుతున్నాను అనమాట. సో పాపకు లంచ్ బాక్స్ కదా, ఫోర్ ఇడ్లీస్ అయితే పెడుతున్నాను. మిగిలిన టూ ఇడ్లీస్ బాబు కోసం అయితే అలాగే పెట్టేశాను అనమాట. సో ఒక బాక్స్లో అయితే ఇట్లా ఇడ్లీ పెట్టేశాను, మరొక బాక్స్లో అయితే చట్నీ పెట్టేస్తూ ఉన్నాను అనమాట. సో ఈ చట్నీ అంటే మా పాపకి చాలా చాలా ఇష్టము. పల్లీల చట్నీ లంచ్కి ఇడ్లీ పెడితే మాత్రం ఆ రోజు కంప్లీట్గా తినేసేస్తే వస్తుంది. సో తన స్కూల్లో ఫ్రెండ్స్ అందరూ కూడా రైస్ ఐటమ్స్ తక్కువ అంట, దోశ ఇడ్లీ చపాతీ ఇవే తీసుకెళ్తారంట. అందుకనేసి నువ్వు కూడా నాకు ఇడ్లీ కానీ చపాతీ దోశ ఇవన్నీ పెడుతూ ఉండు అని అయితే చెప్తూ ఉందనమాట. ప్రతిరోజు అదే చెప్తుంది. సో రైస్ ఐటమ్స్ అయితే ఇంకా లెమన్ రైసు క్యారెట్ రైసు అట్లా పెట్టాలన్నమాట. వైట్ రైస్ పెడితే మాత్రం అస్సలు ఒప్పుకోదు. వైట్ రైస్ పప్పు రసం అట్లా పెడితే అస్సలు ఒప్పుకోదు అనమాట. ఇంకా ఇక్కడ తనకి ఇడ్లీ చట్నీ అయితే పెట్టేసి తన లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేసేస్తూ ఉన్నాను అనమాట. తన లంచ్ బ్యాగ్ ప్యాక్ చేసేసానంటే నాకు సగం పని అయిపోయినట్టేనమాట. సో ఫస్ట్ అయితే ఇంకా తన లంచ్ బ్యాగ్స్ అయితే ప్యాక్ చేసేసాను. ఇంకా ఇక్కడ స్నాక్స్కి వచ్చేసేసి ఈరోజు బనానా పెట్టేస్తున్నాను అనమాట. సో బనానా అయితే తినేస్తుంది ఆఫ్టర్నూన్కి. అలాగే చిన్న నాప్కిన్ అయితే పెట్టేస్తూ ఉన్నాను అనమాట. నాప్కిన్ అయితే కంపల్సరీ డైలీ పెట్టాలి. రైస్ ఐటమ్ అయితే మాత్రమే స్పూన్ పెట్టాలి. ఈరోజు ఇడ్లీ కాబట్టి స్పూన్ అయితే ఏం పెట్టలేదు. స్నాక్స్ అయితే బనానా పెట్టేసి నాప్కిన్ పెట్టేసి తన లంచ్ బ్యాగ్స్ అయితే ఇట్లా ప్యాక్ చేసేసాను. ఇంకా వాటర్ బాటిల్లోకి అయితే హాట్ వాటర్ పెడతాను డైలీ. బెంగళూరులో అయితే భలే చలిగా ఉంది. ఇంకా చల్లనీళ్ళు తాగితే పిల్లలకి త్రోట్ ఇన్ఫెక్షన్స్ రావడం అట్లా జరుగుతుంది. ఈ మధ్య ఫీవర్ వచ్చి తగ్గిందనమాట. అప్పటి నుంచి ఇంకా ఫుల్ భయం అనమాట. మా పాప చల్లనీళ్ళే వేయి మమ్మీ అనేది చెప్తుంది, కానీ వద్దు వేడి నీళ్ళు తాగితేనే హెల్త్ బాగుంటుందని చెప్పి తనకి నచ్చ చెప్పి ఇట్లా వేడి నీళ్ళు అయితే వేసేస్తానమాట. సో ప్రతిరోజు తన లంచ్ బ్యాగ్ ప్యాక్ చేసేసి వేడి నీళ్ళు అయితే వేడి చేసేసి తన
బాటిల్ అయితే ఫిల్ చేసేస్తున్నాను. అలాగే తను టిఫిన్ తినేటప్పుడు తనకి వాటర్ ఒక గ్లాస్ నిండా కావాలి కదా, అవి కూడా ఒక గ్లాస్లో వేడి నీళ్ళు అయితే వేసేసాను. ఇంకా తన వాటర్ బాటిల్కి అయితే లిడ్ క్లోజ్ చేసేసి తన స్కూల్ బ్యాగ్లో అయితే పెట్టేస్తాను అనమాట. తన లంచ్ బ్యాగ్ ఇప్పుడు చాలా చిన్నది. సో ముందైతే పెద్ద లంచ్ బ్యాగ్ అనమాట, అందులోనే వాటర్ బాటిల్ పెట్టేసేదాన్ని. ఇప్పుడైతే చాలా చాలా చిన్నదనమాట.
అందుకనే స్కూల్ బ్యాగ్లో అయితే వాటర్ బాటిల్ పెట్టేశాను. ఇంకా తనకి బ్రేక్ఫాస్ట్కి వచ్చేసేసి ఇక్కడ దోశ వేస్తున్నాను అనమాట. సో మా పాపకి నార్మల్ దోశ కంటే ఎక్కువ ఫేవరెట్ వచ్చేసేసి ఎగ్ దోశ అనమాట. సో అందుకనేసి ఒక ఎగ్ పగలగొట్టేసేసి దాని మీద కొంచెం ఉప్పు అలాగే కొంచెం కారం, మీరైతే పెప్పర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, అంటే పిల్లలు తినేదాన్ని బట్టి. మా పిల్లలు అయితే పెప్పర్ గొంతు మంట అంటారనమాట. సో అందుకనేసి లైట్గా కారం అట్లా చల్లేసేసి
ఒక చిన్న ఫోక్ అయితే తీసేసుకొని ఆ ఉప్పు కారం ఈ ఎగ్లో బాగా కలిసేలాగా బాగా కలుపుకుంటూ ఈ దోశకంతా ఎగ్ ఈవెన్గా స్ప్రెడ్ అయితే చేసుకుంటూ ఉన్నాను అనమాట. సో ఇట్లా చేస్తే దోశ చాలా బాగుంటుంది. దోశ మొత్తం ఎగ్ ఫిల్ అయిపోతే పిల్లలు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారనమాట. ఇంకా దోశ అయితే రెడీ అయిపోయింది. తన ప్లేట్లో అయితే పెట్టేశాను. తను రెండు దోశలు తింటుందనమాట, రెండు ఎగ్ దోశలే. సో రెండు ఎగ్ దోశలు అయితే తినేస్తుంది. సో తనకి ప్లేట్లో అయితే పెట్టేసి ఇంకా చట్నీ అయితే వేసేసి పాపకైతే ఇచ్చేసేయాలన్నమాట. తను రెడీ అవుతుంది. తను రెడీ అవ్వగానే తనకి ఇచ్చేస్తే తినడం అయితే స్టార్ట్ చేస్తుంది. నార్మల్గా రైస్ ఐటమ్ అయితే నేనే తినిపించాలి, ఇంకా దోశ కాబట్టి తనే ఇష్టంగా తినేస్తుంది అనమాట. ఇంకా ఎగ్ దోశ అని చెప్పంగానే ఫుల్ ఫుల్ హ్యాపీ అనమాట. సో తనకి ఎగ్ దోశ అంటే అంత ఇష్టం అనమాట. మా జున్నుగాడికి నార్మల్ దోశ అంటే ఇష్టము, పాపకైతే ఎగ్ దోశ అయితే చాలా చాలా ఇష్టం.
ఇంక ఇక్కడ తనైతే తినేస్తూ ఉందన్నమాట.
పాప తిన్న తర్వాత తనని రెడీ చేసి స్కూల్ దగ్గరికి తీసుకెళ్ళి వదిలేసి వచ్చేసాను అనమాట. సో తను ఇంకా ఈవినింగ్ త్రీకి అలా వస్తుంది. సో ఈలోపు ఇంటికైతే వెళ్ళిపోయి మా జున్నుగడ్డ లేసి ఉంటాడు, వాడినైతే ఇంకా వాడి డే రొటీన్ స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఇంటికి రాగానే మా జున్ను అయితే లేసున్నాడు అనమాట. ఇట్లా కీతో అయితే ఆడుకుంటూ ఉన్నాడు. కీకి లైట్ వస్తుందంట. సో ఆ లైట్ అయితే ఇక్కడ వేస్తూ ఆడుకుంటూ ఉన్నాడు అనమాట.
ఇంకా మా హస్బెండ్ కూడా లేచి వర్క్ చేసుకుంటూ ఉన్నారు. ఇంకా టీ పెట్టమని అయితే చెప్పారనమాట. ఇంకా నా కోసం ఏం టీ పెట్టలేదు, ఆయనకు ఒక్కడికే కాబట్టి కొంచెం టీ అయితే పెట్టేసి ఇంకా మా హస్బెండ్కి అయితే ఇచ్చేసాను అనమాట. తర్వాత మా బాబుకు కూడా ఇక్కడ ఇడ్లీ అండ్ చట్నీ కలిపి తినిపించేస్తూ ఉన్నాను. టిఫిన్ తిన్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ అయితే ఇచ్చాను, వాడు తాగేసి ఇంకా నాకైతే ఆ గ్లాస్ అయితే ఇచ్చేసాడు అనమాట. ఈ రోజు ఆఫ్టర్నూన్ అయితే పెద్ద వర్క్ ఉంది. అదేంటంటే మా వారి బట్టలన్నీ కూడా ఐరన్ చేయడం అనమాట. సో ఈరోజు అయితే షర్ట్స్ అన్నీ కూడా చేద్దామనేసి పెట్టుకున్నాను. ఇంకా ప్యాంట్స్ అయితే రేపు చేద్దామనేసి, ఒకే రోజు చేస్తే అంతే ఇంకా బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది. అందుకనేసి ఈరోజు మాత్రం షర్ట్స్ ఒక్కటి ఇట్లా ఐరన్ చేసేసాను. ఇంకా ఈరోజు అయితే షర్ట్స్ ఇవన్నీ కూడా ఇందాక చేసేసాను అనమాట. ఇంకా ఇవన్నీ తీసి ఆయన సెల్ఫ్లో అయితే నీట్గా ఆర్గనైజ్ చేసేసాను. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ టైం అయింది. లంచ్ అయితే రైస్ పల్లి చట్నీ తినేసాము. ఇంకా త్రీ అయిపోయిందనమాట. పాపని స్కూల్ నుంచి తీసుకురాగానే ఇట్లా స్నాక్స్ అయితే ఈరోజు గులాబ్ జామున్ ఉంటే పెట్టించేసాను. ఇంకా మా జున్ను ఎక్కడ రా అని వెతుకుతూ ఉంటే వాడు వచ్చేసేసి నేను ఎక్కడున్నా అని అయితే చెప్పాడనమాట. ఎక్కడ అని వెతుక్కుంటూ వెళ్ళాను. సో ఇక్కడ కింద కూర్చుని హ్యాపీగా జామున్ అయితే తింటూ ఉన్నాడనమాట.
సో చూడండి, అండ్ చక్కగా ఇట్లా బెడ్రూమ్లో చిన్న గచ్చులాగా ఉంటుందన్నమాట. అక్కడ కూర్చొని తినడం వాడికి చాలా చాలా ఇష్టము. ఇంకా అక్కడ వెళ్ళి కూర్చొని ఆడుకోవడం, అక్కడే తినడం వాడికి బాగా ఇష్టం అనమాట. ఇంకా అక్కడే కూర్చొని ఇట్లా గులాబ్ జామున్ అయితే ఎంజాయ్ చేస్తున్నాడు. ఇంకా పాప కూడా ఇక్కడికే వచ్చేసేసి జామున్ అయితే తింటుంది అనమాట. సో నేనైతే కిచెన్లోకి అయితే వచ్చేసాను. కరివేపాకు బాక్స్లో ఈరోజు కరివేపాకు మొత్తం కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. సో ఆర్డర్ చేశాను జూపిటోలో. సో అది మొత్తం ఇక్కడ నీట్గా ఆర్గనైజ్ చేసేసుకుంటూ ఉన్నాను అనమాట. అప్పుడప్పుడు ఇంకా కూరల్లో వేసుకోవాలంటే ఇట్లా తెంపుకొని వేసుకోవడం చాలా చాలా కష్టం అయిపోతుంది. సో ఇందులో తెంపి వేసేసుకున్నామంటే డైరెక్ట్గా వాష్ చేసేసి మనం తాలింపులకైతే వేసేసుకోవచ్చు, ఇంకా కర్రీస్లోకి అయితే అలాగే వేసేసేయచ్చు అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ టైమ్స్ ఎలాగో ఖాళీగానే ఉంటాం కదా అనేసి ఈ టైంలో ఈ పని అయితే పెట్టుకున్నాను. సో కరివేపాకు అంతా కూడా ఇందులోకి ఫిల్ చేసేసి బాక్స్ అయితే క్లోజ్ చేసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇంకా మా పిల్లలకైతే స్నాక్స్ చేసి పెట్టాను అనమాట. జామున్ తిన్నారు కానీ అది స్వీట్ కదా ఎక్కువ, ఇంకా అందుకనేసి కొంచెం స్పైసీగా తినాలనిపిస్తుంది అంటే ఇట్లా ఆలుతోటి ఫింగర్స్ అయితే చేసి పెట్టాను. ఇదైతే చాలా చాలా బాగుంటుంది. ఈ స్నాక్స్ రెసిపీ కావాలంటే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్స్ చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే మీరు కమెంట్స్ చేస్తే నేను అప్లోడ్ చేస్తాను.
ఇదండి ఇవాల్టి వీడియో. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వాళ్ళని రెడీ చేయడం, వాళ్ళ లంచ్ బాక్సులు కట్టడం, బాబుని మేనేజ్ చేయడం, ఇవంతా కూడా. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ తర్వాత పిల్లల్ని తీసుకురావడం, ఇంకా వాళ్ళకి స్నాక్స్ చేసి పెట్టడం, ఇలా ఈ రోజు అయితే గడిచిందనమాట. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం డెఫినెట్లీ ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. See you in next video.